తిరుపతి జిల్లా నాయుడుపేటలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పట్నంలోని విజయ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ప్రచారాన్ని ప్రారంభించి పట్టణ బజార్ వీధుల మీదుగా బస్టాండ్ సెంటర్ వరకు నిర్వహించారు. డప్పు వాయిద్యాలు, డీజే బ్యాండ్లు, బాణాసంచా వేడుకలు నడుమ ప్రచారాన్ని నిర్వహించారు. త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఫ్యాన్ రెక్కలను ముక్కలు చేద్దామని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి నెలవల విజయశ్రీ అన్నారు. రాష్ట్ర భవిష్యత్తును మార్చేలా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 పథకాలను మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ పథకాల ద్వారా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని తెలియజేశారు. నారా చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని, త్వరలో జరగనున్న ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా తనను ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును గెలిపించాలని అభ్యర్థించారు. ఈ ప్రచార కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరాస వెంకటరత్నయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ పట్టణ అధ్యక్షులు Kantala Krishna Reddy, Naidupeta municipal vice chairman Sheikh Rafi, నాయకులు వేనాటి సతీష్ రెడ్డి, చింతల సతీష్ చంద్ర, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
శ్రీ గారు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన మూడు పార్టీలు బలపరిచి
నమస్కారం. నా పేరు డాక్టర్ నెలవల విజయశ్రీ, నెలవల సుబ్రహ్మణ్యం గారి అమ్మాయిని, అలాగే మన మంత్రివర్యులు పరసారత్నం గారి కోడల్ని. మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాలుగా మనకి ఎలాంటి అభివృద్ధి కనిపించలేదు. ఇంకా నెల రోజుల్లో మనకు ఎలక్షన్ వస్తుంది. మే 13వ తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి. అందరూ విచక్షణతో ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా ఆదరించండి. మీ అందరికీ అందుబాటులో ఉంటాను. పెద్దల ఆధ్వర్యంలో అన్ని పనులు మీకు చేసి పెడతాను. ఆశీర్వదించి సైకిల్ గుర్తుపై ఓటేసి, అలాగే కమలం గుర్తుపై ఓటేసి వరప్రసాద్ గారిని కూడా గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
Thank you, thank you.
అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, మరి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో మీ ముందుకు ఉమ్మడి అభ్యర్థిగా విచ్చేసిన నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారి విజయానికి విచ్చేసిన నాయకులందరికీ, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, మరి జనసేన నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు నాయుడుపేట పట్టణంలో కనీ విని ఎరుగని రూపంలో మరి ఈ రోజు ర్యాలీ జరుగుతూ ఉంది. మరి మీకు అందరూ కూడా తెలుసు, మన అందరి ధ్యేయం ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయం. దానికి బీజేపీ నాయకులు, అదేవిధంగా జనసేన నాయకులు అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. అదేవిధంగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే సూళ్లూరుపేట నియోజకవర్గంలో డాక్టర్ విజయశ్రీ గెలుపొందాలని చెప్పని కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. మనం అందరం కూడా కలిసికట్టుగా సమన్వయంగా పనిచేసి మూడు పార్టీలు కూడా ఒకే తాటి మీద నిలబడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి డాక్టర్ వరప్రసాదరావు గారిని ఇద్దరిని కూడా గెలిపించాలి. ఒక
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.